తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి. సనాతన ధర్మం మానవాళి మంచి కోరుకుంటుంది. వేదాలే జీవితంలో సత్మార్గానికి దారి చూపుతుంది. మనిషి ఆచరించాల్సిన నియమాలు, చేయకూడని పనులు సనాతన ధర్మం చెబుతుంది. విశ్వశాంతికి భారతదేశం ముందు అడుగు వేస్తుంది. ధర్మ ప్రచారం చేయడం ద్వారా అన్ని రంగాలు అభివృద్ధి చెందుతున్నాయి. ధర్మ పరిరక్షణకు కేంద్ర బిందువు తిరుమల తిరుపతి దేవస్థానం. నిర్వాహకులు, భక్తులు తిరుమల తిరుపతి క్షేత్రాన్ని పవిత్రంగా, శాంతిగా ఉంచేలా సహాయ సహకారాలు అందించాలి. ధర్మ ప్రచారానికి నూతన పాలక మండలి కంకణబద్దలై ఉన్నారు. ప్రతి గ్రామంలో ధర్మ ప్రచారం చేపట్టేలా కృషి చేయాలి. దేవస్థానం యొక్క ద్రవ్యాన్ని ధర్మ పరిరక్షణ కోసం వినియోగించాలి. జనవరి 15 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు గంగా తీరంలో కుంభమేళా జరగనుంది. ఈ కుంభమేళాలో ధర్మ ప్రచారం కోసం టీటీడీ నమూనా దేవాలయం, వేద పారాయణం, హోమాలు, స్వామివారి ప్రసాదాలు అందించనుంది టీటీడీ. కుమారధార నుంచి గంగాధర వరకు సనాతన ధర్మం కార్యక్రమం చేపట్టింది టీటీడీ.
ఈరోజు వెంకటేశ్వర స్వామి సందర్శనం చేసుకున్నాము.
శ్రీ విజయేంద్ర సరస్వతి, శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి.
ఈ కార్యక్రమానికి దేవస్థాన ట్రస్ట్ బోర్డు వాళ్ళు అందరూ కూడా సహకరించి మంచిగా ఏర్పాట్లు చేశారు. మన ధర్మము సనాతన హైందవ ధర్మము ఈ దేశంలో ఉండే అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. 140 కోటి జనాభా అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. ఈ ధర్మం ఏదైతే ఉన్నదో అనాది అపౌరుషేయమైన వేదాలు మనకు ప్రమాణము. ఈ వేదాలే మనకు జీవిత పద్ధతిని నేర్పిస్తుంది. లైఫ్ స్టైల్ అని ఏది ఉంటుందో, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆచరణాన్ని మన సనాతన హైందవ ధర్మం మనకు నేర్పిస్తుంది. అందుకని విశ్వశాంతి, ఇప్పుడు లోకంలో శాంతి కలగాలి. ఇప్పుడిప్పుడు శాంతికి ఒక సూచనలు కనిపిస్తున్నాయి. దీంట్లో మన భారతదేశం ముఖ్య పాత్ర వహిస్తున్నది. ఆ భారతదేశానికి ముఖ్య అంగంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఈ దేశంలో ధర్మ ప్రచారం ముఖ్యంగా జరగాలి. ధర్మ ప్రచారం మంచిగా జరిగితే వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, మంచి నిర్వహణ కానీ అన్నీ బాగుంటుంది. అందుకని ధర్మ ప్రచారానికి ఈ దేశంలో ముఖ్య కేంద్రంగా ఉండేది, ప్రధాన కేంద్రంగా ఉండేది, కేంద్ర బిందువుగా ఉండేది మన తిరుమల.